రఘురామ దయచేయవయ్య కిష్కిందకు.
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
జగములనేలే దేవుడ నీవే,
జగముల నేలే దేవుడ నీవే.
రామ రఘురామ దయసేయవయ్య కిసికిందకో.
రామ రఘురామ దయచేయవయ్య కిష్కిందకు.
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
జగములనేలే దేవుడ నీవని.
జగముల నేలే దేవుడ నీవని.
జై రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో, బాధల్లో నిన్ను దల్తూ ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో, గుండెల్లో నిన్ను దల్తూ ఉయ్యాలో, కొండగట్టు అంజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దల్తూ ఉయ్యాలో, ఏములాడ రాజన్న ఉయ్యాలో, యాదిలో నిన్ను దల్తూ ఉయ్యాలో, యాదగిరి నర్సన్న ఉయ్యాలో, కీర్తిగా నిన్ను దల్తూ ఉయ్యాలో, కీసర రామన్న ఉయ్యాలో, కష్టములో కాపాడు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. జై శ్రీరామ్.
నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో సాసాల కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. రెండో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. మూడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. నాలుగో పువ్వు సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఐదో పువ్వు నీ సిగన సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఆరో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో.
ఏడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసార కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఎనిమిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసార కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. తొమ్మిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. సాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో.
గౌరమ్మ ఒక చుట్ట కోట తిరు కని పువ్వులు సీతమ్మ తల్లికి పువ్వులు, మారామయ్య తండ్రికి జాజులు. జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి దండలు, మారామయ్య తల్లికి పూ పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారామయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, లక్ష్మీదేవికి మల్లెలు, మా విష్ణుమూర్తికి దండలు, లక్ష్మీదేవికి పువ్వులు, మా విష్ణుమూర్తికి దండలు. పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు. దేవి కిలకిలలు, నవ్వుల వాణి కళకళలు, రావే చెలియా రావే సఖియ, గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. మల్లె పూల మధురిమలు, గులాబీ పూల ఘుమఘుమలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. సన్నాజాజి సరిగమలు, సన్నాజాజి సరిగమలు, చేమంతి పూల జల జలలు, రావే చెలియా రావే సఖియా గౌరీ పూజకు వేళాయే, లక్ష్మీ పూజకు వేళాయే. జాజి పూల జరి ఘుమ ఘుమలు గౌరమ్మ ఒక చుట్ట కోట తిరుగా, అంగాడి రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. రెండో రోజు రొట్టెలు నీకు గౌరమ్మ రెండు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. మూడో రోజు ముద్దలు నీకు గౌరమ్మ మూడు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. నాలుగో రోజు నాలుగు గౌరమ్మ నాలుగు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఐదో రోజు అట్లు నీకు గౌరమ్మ ఐదు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఆరో రోజు అరటి పండ్లు గౌరమ్మ ఆరు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఏడో రోజు వెలగ పండ్లు గౌరమ్మ ఏడు చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. ఎనిమిదో రోజు వెన్న ముద్దలు గౌరమ్మ ఎనిమిది చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే. తొమ్మిదో రోజు తొమ్మిది సద్దులు గౌరమ్మ తొమ్మిది చుట్ల కోట తిరుగా, అంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కాని కోలాటమే.
ద్వారాం దరాదర్శ నిత్యపుష్ట అంగరిష్ణీం ఈశ్వరేగం సర్వభూతానాం తాం యోపయే శ్రియం. అలంకరణార్థం శ్రీ పరిమళ చంద్ర సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ. ఓం ఆయుర్వేద ఫలాయనే హరిద్రాసుర కుంకుమ విలేపన సమర్ప.
శుక్రవారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా బుధవారం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా విద్యా సరస్వతి పూజా కార్యక్రమం నిర్వహించబడును. ఈ యొక్క పూజా కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు విద్యా సరస్వతి పూజా కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఈ యొక్క పూజలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పెన్నులు పుస్తకాలు అందజేయబడును. ఈ పెన్నులు పుస్తకాలు అందజేసేవారు Venkateswara fancy and general stores Javvaji Shravan గారు పుస్తకాలు పెన్నులు అందజేస్తున్నారు. అదేవిధంగా బహుమతులు కూడా అందజేస్తున్నారు. వంగ శ్రీనివాసరావు వారి కుమార కుమారుడు కుమార్తె మహేంద్ర శ్రీచందన వారి పేరు మీద గిఫ్ట్లు అందజేస్తున్నారు. ఆ యొక్క గిఫ్ట్లు సరస్వతి పూజా కార్యక్రమంలో కూర్చున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి లక్కీ డ్రా ద్వారా అందజేయబడతాయి.
నమః కళావత్యే నమః కళారూపాయ నమః కాంతారత్యే నమః ఓం కాదంబరే ప్రియాయ నమః వరదాయ నమః వామనయనాయ నమః వారుణే మత విహ్వలాయ నమః విశ్వాధీకాయ నమః వేదవేద్యాయ నమః వింధ్యావింజలవాసిన్యే నమః ఓం విధాత్ర్యే నమః ఓం వేదజనన్యే నమః విష్ణుమాయాయ నమః ఓం విష్ణురూపిణ్యే నమః ఓం క్షేత్రస్వరూపాయ నమః క్షేత్రస్వే నమః క్షేత్ర క్షేత్రజ్ఞపాలన్యే నమః ఓం క్షయావిర్ధముక్తాయ నమః క్షేత్రపాలస్వచ్ఛతాయ నమః విజయాయ నమః ఓం విమలాయ నమః నమః సర్వయంత్రాత్మకాయ నమః సర్వతంత్రారూపాయ నమః ఓం మనోన్మన్యే నమః మహేశ్వరయే నమః మహాదేవాయ నమః మహాలక్ష్మే నమః మృడప్రియాయ నమః మహారూపాయ నమః ఓం మహాపూజ్యాయ నమః మహాపాతకనాశిన్యే నమః ఓం మహామాయాయ నమః మహాసత్వాయ నమః మహాశక్త్యే నమః ఓం మహారథ్యే నమః మహాభోగాయ నమః మహేశ్వర్యే నమః మహావీర్యాయ నమః ఓం మహాబలాయ నమః మహాబుద్ధ్యే నమః ఓం మహాసిద్ధ్యే నమః ఓం మహాయోగేశ్వరేశ్వర్యే నమః ఓం మహాతంత్రాయ నమః ఓం మహామంత్రాయ నమః ఓం మహాయంత్రాయ నమః ఓం మహాసనాయ నమః ఓం మహాయాగపరాక్రమాధ్యాయ నమః మహాభైరవ పూజితాయ నమః కళావత్యే నమః కళారూపాయ నమః కాంతారత్యే నమః ఓం కాదంబరే ప్రియాయ నమః వరదాయ నమః వామనయనాయ నమః వారుణే మత విహ్వలాయ నమః విశ్వాధీకాయ నమః వేదవేద్యాయ నమః వింధ్యావింజలవాసిన్యే నమః ఓం విధాత్ర్యే నమః ఓం వేదజనన్యే నమః విష్ణుమాయాయ నమః ఓం విష్ణురూపిణ్యే నమః ఓం క్షేత్రస్వరూపాయ నమః క్షేత్రస్వే నమః క్షేత్ర క్షేత్రజ్ఞపాలన్యే నమః ఓం క్షయావిర్ధముక్తాయ నమః క్షేత్రపాలస్వచ్ఛతాయ నమః విజయాయ నమః ఓం విమలాయ నమః నమః పుణ్యా పుణ్యబలప్రదాయ నమః శృతిశ్రీమందసింధూర కృతపాదాబ్జధూలికాయ నమః సకలాగమ సందోహశక్తి సంపుటమౌక్తికాయ నమః పురుషార్థప్రదాయకాయ నమః పూర్ణాయ నమః భోగిన్యే నమః ఓం భువనేశ్వర్యే నమః అంబికానాథాయ నమః నాథనిధనాయ నమః హరిబ్రహ్మేంద్రదేవితాయ నమః నారాయణ్యే నమః నాదరూపాయ నమః నామరూపాయ వివర్జితాయ నమః లింగార్యే నమః శ్రీమత్యే నమః ఓం వృద్ధ్యాయ నమః మేయోపాదేయ వర్జితాయ నమః రాజరాజార్చితాయ నమః రాజ్ఞే నమః రమ్యా రాజీవలోచనాయ నమః రంజన్యే నమః రమణ్యే నమః రస్యాయ నమః రణత్కింకిరిమేఖలాయ నమః ఓం రమాయ నమః రాకేందువదనాయ నమః రతిరూపాయ నమః రతిప్రియాయ నమః రక్షాకర్త్యే నమః ఓం రాజ్యజ్ఞేశ్వర్యే నమః ఓం రమాయ నమః రమణ లంబటాయ నమః రమణాయ నమః సర్వయంత్రాత్మికాయ నమః సర్వతంత్రారూపాయ నమః ఓం మనోన్మన్యే నమః మహేశ్వరయే నమః మహాదేవాయ నమః మహాలక్ష్మే నమః మృడప్రియాయ నమః మహారూపాయ నమః ఓం మహాపూజ్యాయ నమః మహాపాతకనాశిన్యే నమః ఓం మహామాయాయ నమః మహాసత్వాయ నమః మహాశక్త్యే నమః ఓం మహారథ్యే నమః మహాభోగాయ నమః మహేశ్వర్యే నమః మహావీర్యాయ నమః ఓం మహాబలాయ నమః మహాబుద్ధ్యే నమః ఓం మహాసిద్ధ్యే నమః ఓం మహాయోగేశ్వరేశ్వర్యే నమః ఓం మహాతంత్రాయ నమః ఓం మహామంత్రాయ నమః ఓం మహాయంత్రాయ నమః ఓం మహాసనాయ నమః ఓం మహాయాపరాక్రమాధ్యాయ నమః మహాభైరవ పూజితాయ నమః మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యే నమః మహాకామేశ మహిమ్నే నమః ఓం మహాత్రిపుర సుందర్యే నమః ఓం చతుషష్ట్యాపచారాఢ్యాయ నమః చతుషష్టికలామయాయ నమః మహాచతుషష్టికోటి యోగిని గణసేవితాయ నమః మునవిద్యాయ నమః చంద్ర విద్యాయ నమః చంద్రమండల మధ్యగాయ నమః చారురూపాయ నమః చారుహాసాయ నమః చారు చంద్రకళాధారాయ నమః జరాచర జగన్నాథాయ నమః చక్రరాజనికేతనాయ నమః పార్వత్యే నమః పద్మనయాయ నమః పద్మరాగ సమాప్రభాయ నమః ఓం పంచప్రేతాసనాశిన్యే నమః మహాబ్రహ్మస్వరూపిణ్యే నమః నమః పుణ్యా పుణ్యబలప్రదాయ నమః శృతిశ్రీమంతసింధూర కృతపాదాబ్జధూలికాయ నమః సకలాగమ సందోహశక్తి సంపుటమౌక్తికాయ నమః పురుషార్థప్రదాయకాయ నమః పూర్ణాయ నమః భోగిన్యే నమః ఓం భువనేశ్వర్యే నమః అంబికానాథాయ నమః మనాదినిధనాయ నమః హరిబ్రహ్మేంద్రదేవితాయ నమః నారాయణ్యే నమః నాదరూపాయ నమః నామరూపాయ వివర్జితాయ నమః లింగార్యే నమః శ్రీమత్యే నమః ఓం వృద్ధ్యాయ నమః మేయోపాదేయ వర్జితాయ నమః రాజరాజార్చితాయ నమః రాజ్ఞే నమః రమ్యా రాజీవలోచనాయ నమః రంజన్యే నమః రమణ్యే నమః రస్యాయ నమః రణత్కింకిరిమేఖలాయ నమః ఓం రమాయ నమః రాకేందువదనాయ నమః రతిరూపాయ నమః రతిప్రియాయ నమః రక్షాకర్త్యే నమః ఓం రాజ్యజ్ఞేశ్వర్యే నమః ఓం రమాయ నమః రమణ లంబటాయ నమః.
మళ్ళీ